అన్నీ కష్టపడి సంపాదించుకున్న దాన్ని తొందరగా వదులుకోలేము. అది మనిషైనా మరేదైనా. అవకాశం పొందడం కన్నా దొరికిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం గొప్ప విషయం. ధైర్యం అంటే ప్రమాదాన్ని లెక్క చేయకపోవడం కాదు, ప్రమాదాన్ని సరిగ్గా అంచనా వేసి దాన్ని అధిగమించడం. గతం గురించి ఆలోచిస్తే కన్నీరు వస్తుంది. భవిష్యత్ గురించి ఆలోచిస్తే భయం వేస్తుంది. చిరునవ్వుతో నీ ప్రస్తుత వర్తమానాన్ని ఆస్వాదించు. సంతోషం నీ సొంతమవుతుంది. తెలివిగా చేసిన మోసాన్ని తెలియక చేసిన తప్పు అని చెప్పి తప్పించుకోలేవు. స్నేహం అంటే దశలు మారే కొద్దీ దిశలు మార్చుకునేది కాదు.
ఇదే నిజమైన స్నేహం.
దశాబ్దాలు మారినా శాశ్వతంగా.
కొన్ని దృశ్యాలు.
దృశ్యాలు చూడలేకపోవడం కళ్ళకు మంచిది. కొన్ని విషయాలు వినలేకపోవడం చెవులకు మంచిది. కొందరి గురించి ఆలోచించకపోవడం మన మనసుకు చాలా మంచిది. ఉన్న దానిని నిర్లక్ష్యం చేసి లేని దానికోసం ఆరాటపడితే లేనిది ఎలాగో దక్కదు. అలాగే నీ చేతిలో ఉన్నది కూడా తప్పకుండా కోల్పోతావు. చీకట్లోనే నక్షత్రాలు కనపడతాయి. అలాగే కష్టాల్లో సత్యాలు తెలుస్తాయి. Thank you for watching.